గురువే బ్రహ్మమురా జీవ గురువే బ్రహ్మమురా.
గురువే బ్రహ్మమురా జీవ గురువే బ్రహ్మమురా.
నానా దోషములన్నీ తొలగించు నడిచే దైవమురా జీవా నడిచే దైవమురా.
నానా దోషములన్నీ తొలగించి నడిచే దైవమురా జీవ నడిచే
దైవమురా, నడిచే దైవమురా జీవా నడిచే దైవమురా.
నడిచే దైవమురా జీవ నడిచే దైవమురా.
నానా దోషములన్నీ తొలగించు నడిచే దైవమురా జీవా నడిచే దైవమురా.
నానా దోషములన్నీ తొలగించి నడిచే దైవమురా జీవ నడిచే దైవమురా.
గురు సేవ చేసేటి భాగ్యము పొందే బ్రతుకే ధన్యమురా జీవా బ్రతుకే ధన్యమురా.
సేవ చేసేటి భాగ్యము దొరికే బ్రతుకే ధన్యమురా జీవ బ్రతుకే ధన్యమురా.
మన బ్రతుకే ధన్యమురా జీవా బ్రతుకే ధన్యమా.
బ్రతుకే ధన్యమురా జీవ బ్రతుకే ధన్యమురా.
మన బ్రతుకే ధన్యమురా జీవా బ్రతుకే ధన్యమురా.
మన బ్రతుకే ధన్యమురా జీవ బ్రతుకే ధన్యమురా.
నానా దోషములన్నీ తొలగించు నడిచే దైవమురా, నడిచే దైవమురా జీవా నడిచే దైవమురా.
నానా దోషములన్నీ తొలగించి నడిచే దైవమురా జీవ నడిచే దైవమురా.
ఒకప్పుడు గంగాసాగర్లో మా భూమేశ్వర ద్వారా ఒకటి గురువు గురించి చక్కని కథ చెప్పండి స్వామి అని అంటే ఆ రోజు అలౌకికంగా పలికింది అమ్మ. అత్యద్భుతంగా వచ్చినటువంటి కీర్తన మీ కీర్తన. ఇక్కడ గంగాసాగర్లో వచ్చినటువంటి కీర్తన. గురు సేవ చేసేడి భాగ్యము పొందే బ్రతుకే ధన్యమురా జీవా బ్రతుకే ధన్యమురా. గురువే సత్యం, గురువే నిత్యం, గురువే బ్రహ్మమురా జీవా. సేవ చేసేడి భాగ్యం.